ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు విలువైందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య అన్నారు. మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నేడు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపురంలో తన సొంత గ్రామంలో కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు.
హాయ్, నమస్తే అన్న. ఏమిస్తున్నా ఫస్ట్ ఓటర్కు?
గిఫ్ట్ ఇస్తున్నాడు.
ఏది? హాయ్.
ఫోటో పెట్టు ప్లీజ్ ప్లీజ్, ఫోటో పెట్టు.
కొంచెం వెడల్పు.
మీ ఫోన్ ఇవ్వాలి నవీనా?
బాబు ఎటు పోయిండు? స్వామి వీడియో తీసి
వెంకన్నరెడ్డి, వెంకన్నరెడ్డి
అక్కడనే అక్కడనే ఉంది.
ఇప్పటిదాకానా?
ఇటు చూడండి.
విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నా.